హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఆల్రెడీ ఇది షార్ట్ పెట్టాను, వీడియో చిన్న బిట్టు పెడదామని పెడుతున్నాను. మీకు కనిపిస్తున్న నది యమునోత్రి. ఆ గుడి యమునాదేవి గుడి. యముడు, యమునాదేవి, శనీశ్వరుడు ముగ్గురు తోబుట్టువులు. అందుకనే అనుకుంటా యమునాదేవి ప్రయాణం కష్టతరం. యముడు శనీశ్వరుడు ఉంటారు కాబట్టి కాబోలు. యమునాదేవి ప్రయాణం జరిగితే ఇక అన్ని ధామాలు అయిపోతాయి. ఇది వేడి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు కానీ చూడండి ఎంత విచిత్రం, ఎంత మహిమ. వేడి నీళ్ళు అనమాట. దానికి ఒక చిన్న కడ్డీలాగా కట్టారు. యమునాదేవి ఉధృతంగా ప్రవహిస్తుంది. ఎంత కష్టతరమైన సాధ్యం అంటే యమునాదేవి అర్థమైంది, శనీశ్వరుడి చెల్లెలు కాబట్టి. కష్టమైన యాత్ర యమునాదేవి అంటే ప్లేస్ తక్కువగా ఉంటుంది, ఇరుకుగా ఉంటుంది. ఇది యమునాదేవి మందిరం చాలా అందంగా అలంకరించబడింది. చార్ధామ్లో మొదటిది యమునాదేవి.